తర్వాత చాలా ప్రాముఖ్యమైన మరొక విషయం ఏంటంటే, ఈ లోకంలో చాలా అపవిత్రమైనటువంటి కొన్ని విలువలు, అపవిత్రమైనటువంటి కొన్ని ఎంపికలు కూడా మంచివే అని చెప్తుంది మీడియా. అసలు పాప సంబంధమైనటువంటి విలువల్ని ఈ లోకం మంచివిగా ఎంపిక చేస్తుంది. అందుకని ఏది తప్పు ఏది రైటు అని తెలియ తెలియచేయడానికి, తెలుసుకోవడానికి ఇది ఈ ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం. ఉదాహరణకి డబ్బు, కట్నం అనేది అది ఎంత దౌర్భాగ్యమైందో మనకు తెలుసు. కానీ లోకం ఏం చెప్తుందంటే, కట్నం ఇవ్వకపోతే ఎలాగండి, మగపిల్లవాడు కట్నం ఇవ్వాలి, అమ్ముడు పోవాలి అంతే. అసలు పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ కట్నం గురించి ప్లాన్లు వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సాతానుడు ఈ లోకాన్ని ఒక ఒక పుల్పిట్ గా వాడుకుంటాడండి. ఎవరు అన్నారు, world is a pulpit for Satan. So లోక వ్యవస్థ ద్వారా, మీడియా ద్వారా వాడు ఈ యొక్క తప్పుడు బోధన్ని మన మనసులోనికి చొప్పించడానికి ప్రయత్నం చేస్తాడు. దాని నుంచి తప్పించుకోవడానికే ఈ ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరం.